భార్య గారైనటువంటి భార్య గారు కూడా వేదిక పైకి
ప్రిన్సిపాల్ గారు మేడం గారు
నేను వస్తాను అనుకున్నాను
కూర్చోండి సార్. మరి ఈ కార్యక్రమానికి మన ఎంఈఓ టూ గారు అధ్యక్షత వహించి ఈ నడిపిస్తారు.
లో పుస్లూరు మండల పరిషత్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మరి ప్రసాద్ గారికి, ఏవిఎస్ ప్రసాద్ గారికి ముఖ్యంగా ఈ సన్మానానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి కళాశాల ప్రిన్సిపల్ గారికి మరియు లాయర్ గారికి, మరి నీలకంఠం గారికి, మరియు సన్మాన గ్రహీతలైనటువంటి ప్రసాద్ గారి వాళ్ళ మిస్సెస్కి, ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరియు మా ఆఫీస్ సిబ్బందికి, బంధుమిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మనిషి చదువుకొని పెద్ద అయిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఎస్ఆర్లో ఉద్యోగం యొక్క ఎంట్రీ జరుగుతుందో ఆ రోజే ఫలానా తారీఖున రిటైర్ అవుతారని కూడా ముందే రాయడం జరుగుతుంది. సో రెండు ఒకేసారి జరుగుతాయి కాబట్టి ఫిక్స్ అయిపోతాం. కాకపోతే మాస్టర్కి ఆ ఫిక్సేషన్ ఒక రెండు సంవత్సరాల ముందు, తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత, మొత్తం నాలుగు సంవత్సరాలు వెనక్కి వచ్చి వారి సేవల్ని మన మండలంలో విద్యార్థులు తీర్చుకోవడానికి మరి అరవై రెండు సంవత్సరాల ప్రభుత్వాల యొక్క నిర్ణయాల ప్రకారం మరి పూర్తిగా అయితే ఇక్కడ ఒకే క్యాడర్లో రిటైర్ అవ్వడం జరుగుతుంది. మేడం గారు కానీ మాస్టర్ కానీ ఒకే క్యాడర్లో ఏ ఏ క్యాడర్లోనైతే జాయిన్ అయ్యారో అదే క్యాడర్లో కూడా రిటైర్ అవ్వడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మరి విద్యార్థులు చిన్నపిల్లల యొక్క భవిష్యత్తుని నిర్ణయించడంలో మరి ఈ ఉపాధ్యాయ వృత్తి ముఖ్యంగా చాలా ముఖ్యమైంది. అందున మన పాఠశాలలన్నీ కూడాను పల్లెటూరు వాతావరణంలో ఉండడం వలన మరి పల్లెటూరులో ఉన్నటువంటి ఆ పాఠశాల చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దలు, గ్రామస్తులు వాళ్ళని కూడా ఉపాధ్యాయులు ఎడ్యుకేట్ చేస్తూ జరుగుతుంది. మామూలుగా పూర్వపు రోజుల్లోనైతే ఏ చిన్న సమస్య వచ్చినా ఉపాధ్యాయుల దగ్గరికి వచ్చేసి వాళ్ళ సమస్యను తీర్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉండేది. ఈ రోజుల్లో కూడా చాలా మంది మొదట్లో ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు వీరు కూడాను వారి విద్యార్థులతో పాటు గ్రామంలో కూడాను చాలా మందికి సూచనలు సలహాలు ఇస్తూ ఉండుంటారు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాల్లో చాలాసార్లు వారి పాఠశాలకి విజిట్ చేయడం జరిగింది. మరి నా యొక్క విజిట్లో నేను వెళ్ళిన ప్రతి అది గొప్ప విషయం అనమాట. ఎందుకంటే అంత నిబద్ధత ఉండేది, ఎక్కువగా సెలవులు వాడకుండా పూర్తి కాలం పాఠశాలకు అంకితమై పనిచేసేవారు. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థుల్ని ఏదైనా ఒక ప్రశ్న అడిగినా వెంటనే సమాధానం చెప్పేవారు. ఆ విద్యార్థులకి మాస్టర్కి మధ్య ఉన్నటువంటి ఆ బంధం చాలా బాగా ఉండేది, బాగా మేనేజ్ చేసేవారు సారు. మరి వారి యొక్క భవిష్యత్తును కూడా చక్కగా తీర్చిదిద్దడానికి ఎన్నో ప్రణాళికలు చేస్తూ వారిని పురికొల్పడం జరిగిందని భావిస్తూ ఉన్నాను. మరి సమయాభావం అయింది, ఇంకా మాట్లాడడానికి చాలా తక్కువ టైం ఉంది. మరి అయినప్పటికీ వారికి ఉద్యోగ విరమణ తర్వాత ఆయుర ఆరోగ్యాలు కావ కలిగి ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి దీని తరపున మరి మాస్టర్ యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ సంబంధించి మాట్లాడవలసిందిగా గారిని మాట్లాడవలసిందిగా.
సభ మీద ఉన్న సభా వేదిక మీద ఉన్న అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఇక్కడ మీ అందరూ కూడా సర్ప్రైజ్ ఉండొచ్చు. ప్రసాద్ గారు is my walking colleague for the last more than ten years, fifteen years నుంచి వాకింగ్ కొలీగ్. పుసులూరు ట్రా వాకింగ్ మొదలైన దగ్గర నుంచి ఎండై బై చెప్పే వరకు ఆ నోరు అలాగే మాట్లాడుతూ ఉంటాడు, నాన్ స్టాప్ గా మాట్లాడతాడు ప్రసాద్. ఇక ఎక్కడా కూడా నవ్వుతూ అప్పుడప్పుడు నేనే అంటూ ఉంటాను, వన్ అవర్ వన్ వన్ అవర్కి ఒకసారి టీచర్ మారుతుంటాడు కాబట్టి ఈ గంట సేపు మాట్లాడటమేనా అని అంటుంటాను. అలాగే ప్రసాద్ గారు పుసులూరు రాబోయే ముందు కూడా ఆద్రి గారు నేను అటు వెళ్తున్నాను, ఏ ఊరు బాగుంటుంది, నన్ను కౌన్సిలింగ్కి ఎటు పెట్టుకోమంటారు, పుసులూరు బాగుంటుందా లేదా అని కూడా తను ప్రసాద్ నన్ను అడగటం జరిగింది. తర్వాత లక్కీగా తను పుసులూరే కోరుకున్నాడు. రోజు is my walking colleague, is one of my friend. ఈ రిటైర్మెంట్ సందర్భంగా ప్రసాద్ గారు వాళ్ళది కూడా కర్లపాలెం దగ్గర, ఏ ఊరు కర్లపాలెం కదా, కర్లపాలెం అంటే బాపట్లోనే ఉంటుంటారు. ఆ అందువల్ల ప్రసాద్ గారి గురించి నేను ప్రత్యేకంగా విశదీకరించి చెప్పవలసిన అవసరం లేదు. మంచి వ్యక్తి. ముందు ముందు కూడా రిటైర్మెంట్ లైఫ్ తనకి చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Sir, thank you.
మరి ఈ సందర్భంగా నీలకంఠ గారు మాట్లాడాల్సి.
అలంకరించినటువంటి పెద్దలు, ఈరోజు సన్మాన గ్రహీత మా శివప్రసాద్, మా అమ్మాయి కన్యకా పరమేశ్వరి, మా ఎదురుగా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా ప్రసాద్ దీంట్లో రాశారు సన్మానం పత్రంలో, చాలా గారాబంగా పెరిగాడని. వాస్తవంగా అది నిజమే. వాడు ఒక్కడే కొడుకు, తెనాలిలో పుట్టి పుట్టి పెరిగాడు. చాలా గారాబంగా చిన్నతనంలో వాడిని మేమందరం చాలా బొద్దుగా బాగా ఉండేవాడు. వాడిని బాబు బాబు అని పిలుచుకుంటుండేవాళ్ళం అందరూ. మా అందరికంటే కూడా చిన్నవాడు. ఇప్పుడు ఈ ప్రసాద్ వాళ్ళ నాన్నగారు నాకు మేనమామ. నేను ఏజీ కాలేజ్ బాపట్లలో ఫామ్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యాను. ఏదన్నా సలహాలు సూచనలు కావాలంటే ఇస్తూ ఉండేవాడిని. తర్వాత వాడు మంచి సహాయ సహకారాల్లో ముందు ఉంటాడు. ఏది ఎవరికి ఏది కావాలన్నా ఇంకొకటి ఏంటంటే చేస్తాడు. ఒకవేళ ఎవరన్నా పిలవకపోతే ఫీల్ అవుతాడు కూడా, అట్లాంటి మనస్తత్వం. ఎందుకంటే ఈ మధ్య నేను డిసెంబర్ ఇరవై ఏడు నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. వచ్చినప్పుడు వీడు పుసులూరులోనే ఉన్నాడు, స్కూల్లో ఉన్నాడు. వీడితో కుదరదు అని చెప్పేసి నేను డైరెక్ట్గా నా దగ్గర నేను ఇప్పుడు రిటైర్ అయ్యి రెండు వేల పదకొండులో రిటైర్ అయ్యాను. నేను రిటైర్ అయిన తర్వాత నేను రిటైర్ అయిన తర్వాత అగ్రికల్చర్ స్పెషలిస్ట్గా నాకు వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్లో పోస్టింగ్ ఇచ్చారు. ఇది గుంటూరు జిల్లా అంతా ఎన్ఎస్పి నాగార్జున సాగర్ మోడర్నైజేషన్ ప్రాజెక్ట్లో ఆరున్నర ఏళ్ళు చేశాను. అది అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నాకు ఇప్పుడు ఈ ఎరువులకు డీలర్స్ ఉంటారు. వీళ్ళు రైతులు డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎరువు మందుల గురించి అడుగుతూ ఉంటారు. అడుగుతుంటే వాళ్ళు తెలిసిందేదో చెప్తారు, కానీ టెక్నికల్ నాలెడ్జ్ అంటూ వాళ్ళకి ఏమి ఉండదు. ఎవరైనా చదువుకున్న వాళ్ళు, అగ్రికల్చర్ బేస్ ఉన్నవాళ్ళు అయితే తప్ప ఉండదు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ మేనేజ్ అని ఉంది, National Institute of Agriculture Management. వాళ్ళు మరలా వీళ్ళు ట్రైనింగ్ క్లాసెస్ ఇస్తున్నారు. ఫిఫ్టీ కారంచేడులో కూడా ఇద్దరు స్టూడెంట్స్ ఉండి వాళ్ళు ఫోన్ చేసి చెప్తే వెంటనే వచ్చి నన్ను తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి చేసినాక వీడికి ఫోన్ చేసి, అంటే ఉదాహరణ కోసం చెప్పి అదేంటి మావయ్య నాకు ఫోన్ చేయలేదు నువ్వు అని చెప్పి వాడు ఫీల్ అయ్యాడు. అంత అంటే సహాయ సహకారాలు ఇట్లా మా బంధుమిత్రుల్లో వాడు ఆర్థికంగా కూడా నష్టపోయిన రోజులు ఉన్నాయి, నాకు బాగా తెలుసు. కారణం ఏంటంటే ఆ సొంత మేనమామ కొడుకులని మేనల్లులని వాళ్ళకి ఏదన్నా ఆర్థికంగా ఏ సెక్యూరిటీ పెడితే వాళ్ళు డబ్బు కట్టక వీడి చేతి డబ్బులు పెట్టుకున్న ఇన్సిడెంట్స్ కూడా నాకు తెలుసు. అట్లా ఒక ఒక.
మన ఉపాధ్యాయులు వెంకట శివప్రసాద్ గారు చాలా శుభదినం.
అలాగనే కొంచెం బాధాకరమైనటువంటి విషయం కూడా. అయితే అది తాత్కాలికము, శాశ్వతంగా ఆయన సేవలు అమోఘం. వారు పాఠశాలలో డిప్యుటేషన్ కూడా నేను చేశాను. మాస్టర్ గారు సౌమ్యులు, కలబోలుతనం, అందరితో మంచిగా ఉండే తత్వం నేను గ్రహించాను. అక్కడ నాకు చక్కగా పిల్లలకి ఒకసారి భోజన ఏర్పాటు కూడా చేయించి మీరు లంచ్ తెచ్చుకోవద్దు సార్ ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ దినమైతే చక్కగా ఏర్పాటు చేశారు పిల్లలకి, మాకు లంచ్ తెచ్చుకోవద్దన్నారు. అలాగే బైబిల్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశాడు. ఆయన గురించి రెండు మాటలు. ఉపాధ్యాయుడు పుడతాడు, తయారు చేయబడడు. మేము కన్నా తల్లిదండ్రుల జీవితం చరితార్థం, వారి బిడ్డగా మీ జీవితం అయ్యింది పరమార్థం. మీరు నిలిచారు మీ బిడ్డలకు ఆదర్శప్రాయం, మీ విద్యార్థి లోకానికి అయ్యారు మార్గదర్శకం. ఎందుకనగా సమాజంలో అనేక వృత్తులు ఉన్నప్పటికీ అవన్నీ ఉపాధ్యాయ వృత్తిలో ఇమిడి ఉన్నాయి. డాక్టర్, లాయర్, యాక్టర్, ఇంజనీర్, కళాకారుడు, శాస్త్రవేత్త మొదలగు వృత్తుల మూల రూపమే ఉపాధ్యాయుడు. ఆ దినకరుడు కాంతి కిరణాలను జగతికి ప్రసరింపజేస్తే ఈ ఉపాధ్యాయుడు తన బోధనతో జ్ఞానజ్యోతిని వెలిగిస్తాడు. తరగతి నాలుగు గోళ్ల మధ్య జరిపిన మీ బోధన వందల వేల మంది విద్యార్థులను ఉన్నత శిఖరాల వైపు నడిపి ప్రపంచాన్ని అగ్రస్థానాన నిలిపినది. మీ నైపుణ్యాల సామర్థ్యాల ఉలితో చెక్కబడిన మీ విద్యార్థి శిల్పాలు అపురూపం. వారిలో నింపిన సశీలత, సంస్కార గుణలక్షణాల సంపత్తి అమోఘం. వారి అభివృద్ధే మీ లక్ష్యం. వారి నుండి పొందే గౌరవంతో ఉప్పొంగే మీ హృదయం అనిర్వచనీయం. కొన్ని దశాబ్దాలుగా అవిశ్రాంత గురుతర బాధ్యతలు నిర్వర్తించి నేడు పదవీ విరమణ గావించుతున్న అరవై రెండు వసంతాల నవయవన ఉపాధ్యాయ, అందుకో మా ఈ మల్లె గులాబీల అక్షర పరిమళ భరిత కవితా కుసుమాంజలి. మీ శేష జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రజాసేవలో వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ సహ ఉపాధ్యాయులు జి వెంకటరమణయ్య, ఎల్జిటి.
ఇంకెవరైనా ఒకళ్ళు మాట్లాడుతున్నారు.
మన ఏవిఎస్ ప్రసాద్ గారి రిటైర్మెంట్ సన్మానానికి వచ్చినటువంటి అందరికీ నా నమస్సుమాంజలు. మాషారు ఏబీ పాలెం కాంప్లెక్స్కి వస్తుండేవాళ్ళు ఎక్కువగా. ఆ కాంప్లెక్స్ జరిగేటప్పుడు ఆ వచ్చినప్పుడు మామూలుగా యాక్టివిటీస్ చేపిస్తూ ఉంటాం కదా మనం టీచర్స్తో. ఆ యాక్టివిటీ చేసేటప్పుడు మనకు తెలియని విషయం ఏంటంటే, మాషారికి మా ఆ రోజు డ్రాయింగ్ యాక్టివిటీస్ చేయమన్నాం అందరం టీచర్స్ని. చేయమంటే అసలు మాషారు ఎంత ఫాస్ట్గా చేశారంటే అసలు విత్ ఇన్ షార్ట్ టైము అసలు డ్రాయింగ్ ఎంత చాలా బాగా వేశారు. అందరం వేసాము, కానీ ఇప్పుడు నేను వేసాను, కానీ స్లో స్లోగా నీట్గా వేసాము. మాషార్ విత్ ఇన్ షార్ట్ టైం చాలా బాగా వేశారు. అప్పుడు మాకు తెలిసింది మాషార్ డ్రాయింగ్ చాలా బాగా వేస్తారని. మరి ఇట్లాంటి యాక్టివిటీస్ ఇంకా మాషార్కి ఇంకా ఉండవచ్చు, నాకు మాత్రం తెలిసింది అది ఒకటే.
చాలా ఉన్నాయి.
చాలా అసలు మన మాస్టర్ కూడా చాలా కలుపుగోలు వ్యక్తి. ఇప్పుడు ఏదైనా మనం చెప్పటంలో కానీ మనం కొంచెం మొహమాట పడినా కూడా మాస్టర్ ముందుకొచ్చి మేడం గారు ఏమైనా కావాలా, ఏమైనా చేయమంటారా అని చాలా కలుపుగోలుగా ప్రవర్తిస్తుంటారు. ఇంకా మాస్టర్ గారు చాలా బాధ్యతగా కూడా ఉంటారు. యూటీఎఫ్లో చేశారు సార్ మీరు అప్పుడు.
ఫస్ట్ టైం
యూటీఎఫ్లో చేసినప్పుడు వస్తూ ఉండేవాళ్ళు మా స్కూల్కి. ఏమన్నా ఇబ్బందులు లాంటివి ఏమన్నా ఉంటే చెప్పండి టీచర్ గారు, మేము సాల్వ్ చేస్తామని అన్నారు అప్పుడు. మరి అలాంటి మాస్టర్ గారు రిటైర్మెంట్ అవుతున్నారు కదా ఈరోజు. కానీ మాస్టర్కి ఇంకా టైం ఇచ్చినా కూడా ఇంకా చెబుతారేమో. ఈ నాకు మాస్టర్ చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలైనా ఇంకా టైం పొడిగించినా కూడా బాగా హుషారుగా చెప్పేటటువంటి మనస్తత్వం, మంచి జాలీ నేచర్ గల మాస్టారు. మరి అలాంటి మాస్టారికి భావి జీవితము ఆయుర ఆరోగ్యాలతో చాలా ఆనందంగా గడపాలని మనసారా కోరుకుంటున్నాను.
నా హృదయపూర్వక నమస్కారం. నా లైఫ్లో ఫస్ట్ రిటైర్మెంట్, ఫస్ట్ మీటింగ్ కూడా ఇదే. నేను ఎప్పుడు ఎప్పుడు
సెకండ్ రిటైర్మెంట్ ఉందట.
మీటింగ్ కూడా ఎప్పుడు ఇలా మాట్లాడింది లేదు. పెద్దగా ఇవాళ గొప్ప విషయం ఏంటంటే గెస్ట్గా వచ్చిన ఆర్వి గారు రావడం చాలా హ్యాపీ. మరి ప్రత్యేకమైన గెస్ట్ కదా ఆయన, మాకు వాకింగ్లో మంచి ఫ్రెండ్ బాపట్ల. ఇంకొకటి నా గురించి మామయ్య గారు చెప్పారు, ఆర్వి గారు కూడా చెప్పారు. ఇంకోటి మనకి ఈ మండలం వచ్చిన తర్వాత స్టాఫ్ అంతా కూడా నాతో బాగా క్లోజ్గా ఉంటారు, బాగా మాట్లాడతారు, ఏమైనా చిన్న చిన్న పనులు కావాలన్నా చేసి పెడతారు. టీచర్ గారు చెప్పినట్టే కాంప్లెక్స్లో సరదాగా జరుగుతూ ఉండేది. వాస్తవంగా నాది పంతొమ్మిది వందల అరవై ఐదు డేట్ ఆఫ్ బర్త్, పంతొమ్మిది వందల అరవై మూడు వేసి రెండు సంవత్సరాల ముందరగానే రిటైర్డ్ అవుతున్నారు. ఆ రెండు సంవత్సరాల ఆ రెండు ఆ రెండు సంవత్సరాల ఉత్సాహం ముందరగానే ఉంటుంది కదా. పంతొమ్మిది వందల అరవై ఐదు మే ముప్పై ఒకటి నా రిటైర్మెంట్ ఫంక్షన్. సెలవులు అవటం వల్ల నేను మొదలుగానే మనం ఏర్పాటు చేసుకున్నాం. రెండు, ఇవాళ ఇంతమంది చాలా మంది అటెండ్ అయ్యారు వాళ్ళు. మీ అందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు. సరే అండి, చెప్తాను.
రెండోసారి మళ్ళీ ఇరవై ఉందండి, దాంట్లో అర్థం ఉంది. మే నాలుగో తారీఖు అడుగుంది రెండో రిటైర్మెంట్. మే నాలుగో తారీఖు ఉందండి.
ఫిజికల్ రిటైర్మెంట్ తర్వాత.
ఓకే, ఏమైనప్పటికీ ఎప్పుడు కలిసినా సంతోషంగా నమ్ము నవ్వుతూ మాట్లాడుతుంటారు కదా.
అది మిస్ అయినా ఇది సక్సెస్.
మరోసారి వారికి మరి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సన్మానానికి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను. మాస్టర్ గారు వాళ్ళ అమ్మగారు వరలక్ష్మి గారు, వరలక్ష్మి గారు రండి మేడం.
ఆమె కూడా రండి
మేడం రండి.
మాస్టర్ ఆయన.
టీచర్ గారు సర్వీస్ అంతా ఆనందంగా గడుపుకోవాలి కానీ ఏడవద్దు.
వాళ్ళు ఎవరు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు చెప్పింది ఏమండి? ఈరోజు
సార్.
ఉదయ్ భాస్కర్ గారు
సాధనా,
వెనకాల
ఇటు నువ్వు ఇటు చూడు.
కంగ్రాచులేషన్ సార్, రెండేళ్ళు ముందుగా రిటైర్ అయినా హ్యాపీగా రిటైర్ అవుతున్నారు.
ఇవ్వండి ఎవరు ఇచ్చినా
మీరు
అంటే సైకిల్ కదా,
మాస్టర్ అందరు హ్యాపీగా
కాదులేండి, ఎప్పుడో రాశారుగా శ్రీశ్రీ గారు, ఎప్పటికీ నూరేళ్ళని ఏదో
అందరు వేస్తారులేండి.
వేసారా?
ఎప్పటికప్పుడే ఏ వయసుకి ఆ వయసే.
పూలు వేసారా? సార్ సార్ వస్తే బాగుంది, సార్ కూడా వస్తే బాగుంది.
ఇంకెవరు? సంతోష్ ప్రియ రండి మీరు కూడా. దమ్మ సంగీత రండి. శ్రీలక్ష్మి
వాళ్ళు వేసుకుంటున్నారండి.
శ్రీలక్ష్మి శ్రీలక్ష్మిదా?
వస్తున్నామమ్మా.
లక్ష్మి
లక్ష్మి
ఇంకా భోజనాలు చేయండి చేసేవాళ్ళు.
ఇది రండి. ఈ కార్యక్రమం పూర్తిగా కాన్సెప్టే మీ
లోనే ఉంది.
ఆ.
ఫ్రేమ్ సెట్ చేయండి అంతే.
ఫోటోనా వీడియోనా?
ఆ, వీడియోనే ఏళ్ళు పడుతుంది.
ఆ. ఆ.
సీను.
ఫోటో ఫోటో కూడా తీయమంటారు.
ఒక్క నిమిషం, రన్నింగ్లోనే ఉంది.
వీడియో రన్నింగ్లో ఉంది కదా, ఆ, అదే మధ్యలో ఫోటోలు తీయమంటారు.
ఉమ్.
రండి మీరు, మేడం గారు ఫోటో తీసుకోండి.
జెండా చూడండి సార్.
క్లోజ్
ఏం నాకు రావద్దు.
All the best. వస్తే మా రోజు అబ్బాయి మంచి బాగుంది, బాగా.
ఓ నువ్వేంది మానేసి నీకు భయమా ఏంటి? వామ్మో. జాన్ బాబు మాస్టారు రండి, పైకి రండి ఒకసారి.
మేడం గారు ఇటు చూడండి.
అదే
మేడం గారు.
ఈనాడి చిరంజీవి మాస్టర్ ఎక్కడున్నారు?
జాన్ బాబు గిరీష్ గారు
భాగ్యరాజు సంతోష్ ప్రియ
మీరందరూ రావటం గొప్ప విషయం. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మేడం గారు ఏరండి? మేడం
క్లోజ్ అప్
సార్ ఇంకెవరన్నా ఉన్నారండి?
మేడం గారు మీరేయండి మాస్టర్.
ఫోటో తీ.
మీ మీ ఇద్దరు కలిసి వేసుకున్నాక ఆమె కాళ్ళకి దండం వేసుకున్నాక ఇంకా ఉండయిగా ఉండయిగా వేసుకో.
అయిపోయింది అయిపోయింది.
ఆ కాళ్ళ మీద నా కాళ్ళ
మేడం గారు.
మేడం గారి చేతులకి కొంచెం.
వీళ్ళని దీవించండి. ఎంత అదృష్టమో చూడండి మీకు, అసలు మామూలు అదృష్టం కాదు.